అయ్యగారు చిన్న ప్రేయర్ చేయండి.
మీ పరలోకపు తండ్రి, మీ ప్రేమను బట్టి కేక్ కట్ చేస్తుండగా బిడ్డలను ఆశీర్వదించండి. మీ సేవకులైన బిడ్డలు ఎంతో ప్రేమతో చక్కగా ఈ కేక్ ని ప్రిపేర్ చేసి కట్ చేస్తుండగా పెద్దలైన బిడ్డలతో ఆశీర్వదించండి, దీవించండి. తీసుకున్న బిడ్డలందరికీ శక్తి బలం ఆరోగ్యం దయచేయమని యేసునామములో అడుగుచున్న ఈ బిడ్డలు కూడా దీవించమని, మీ సేవకులు ఇంకా ఆత్మపూర్ణులుగా చేసి ఇంకా బలపరిచి దీవించండి. ఇక్కడ కేక్ కట్ చేస్తున్న బిడ్డలు, ఇస్తున్న బిడ్డలు అందరిని ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి.
చిన్న మొక్క కాదు పట్టుకో వదినా లక్ష్మి
పట్టుకోండి, అక్కడ పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకొని కేక్ కట్ చేసి పెట్టండి.
నా వద్దు వదినా.
అటు అయ్యగారు పాస్టర్ గారు కూడా పెట్టాలి. వెనకాల ఉన్నారు.
వెనక అయ్యగారు ఒకసారి నిలబడండి. అయ్యగారు అమ్మ అయ్యగారు మేడం లక్ష్మక్క పెట్టు. ప్రేమలత అంటే అమ్మగారు రండి, మీ ఇద్దరు రండి. అమ్మగారు
పెడతారు అమ్మగారు.
అమ్మ తర్వాత అన్ని మీ మొక్కలు కట్ చేద్దాం. ఊనే వీళ్ళు పెద్దవాళ్ళు సేవకులు దూరం నుంచి వచ్చారండి. ఇప్పుడు త్వర త్వరగా టైం అయిపోతుంది. గబక్కన రావటం, ఒకరు ఒకరు తినిపించుకోండి, వెళ్ళిపోండి. గబక్కన రండి. ఇక్కడ ఎందుకంటే ఎవరు రాపోయినా ఫీల్ అవుతారు, నాకు బాధ వస్తుంది. రండి అమ్మ, పెట్టండి. ఆ అమ్మగారు పెట్టండి. పెట్టు. అమ్మగారు పెట్టండి. అమ్మగారు కర్రోళ్ళే. చింతాలు గారు నేను పిలిచినప్పుడు రావాలి, గబక్కన టైం వేస్ట్ చేయొద్దు రండి. మొహమాటాలు పడే టైం లేదు రండి. అమ్మగారు అమ్మగారు
అంత
ఆయన పెట్టండి, ఆయన పెట్టండి.
నేను
అయ్యా ప్రసాద్ గారు రండి రండి.
పాస్టర్.
అమ్మ ఇది ఒక తీపి జ్ఞాపకంగా గబక్కన రావటం, వెళ్ళిపోయి కూర్చుని కూర్చుంటే అందరూ వస్తారు. గబక్కన రా అమ్మ, మీరు వెళ్ళిపో పెద్దమ్మ.
రండమ్మా, పెట్టుకున్నానా నీకు ఇస్తా, పెడతా.
అయ్యగారు మీరు రండి, మీరు ఇక్కడ నిలబడండి.
ఎవరున్నారు రండమ్మా, రమ్మనండి.
అమ్మా ఇదిగో నాకు తెలుసు నన్ను పిలవలేదు అంటారు, ఇక్కడ పిలిచేది రావటమే మోడ పడకుండా. నన్ను పిల అమ్మా విజయ్ గారు రండి, సిస్టర్ విజయ్ గారు రావాలి, మీ ముఖంలో కనపడుతుంది. రండి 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 అమ్మా, ఆశగల ప్రాణం రా అమ్మా.
రండమ్మా, రండి రండి, అందరూ రండమ్మా, అందరూ రండి, పెద్దలు రండమ్మా,
అమ్మ ఇదిగో పిలిచినప్పుడు రావాలి, రండి అమ్మ.
రండమ్మా, రండి రండి, అందరు రండి, అందరు రండి అమ్మా, రండి, ఒకరొకరు రండి
విజయ్ గారు అమ్మా ఒకసారి మీ ఇద్దరు మీ ఇద్దరు తినిపించుకోండి, నాకు వద్దులే, రండి.
అమ్మా, మీరు రండి తల్లి అమ్మా. అయిపోయిందా? అది అది పెట్టేస్తాం త్వర త్వరగా అయిపోయింది, అయిపోయింది, ఏం లేదు, రండి.
వందనాలమ్మా.
లేదమ్మా, పిల్లలు కూడా రమ్మనండి, పైన
ఏ చిన్న పిల్లలంతా రండి. ప్రేమలత అంటే మీ కోడలు మీరు రండి ఒకసారి. అమ్మా సిస్టర్ ఇట్రా, సిస్టర్ గారు
పెట్టానా?
ఇక్కడ అంతా బాగుంటారు, తర్వాత వస్తాయి. మాస్టర్ గారు వాళ్ళు ఎక్కువ వీళ్ళు ఎక్కువ, కుర్రోళ్ళని పిలిచారు ముసలోళ్ళు పిలవలేదు, ముసలోళ్ళు పిలిచారు కుర్రోళ్ళని పిలవలేదు. ఈ మాట సరే టైం అయిపోయింది, సరే మీరు వెళ్ళిపోండి, కూర్చోండి. ఇక తర్వాత కట్ చేసి చింతాలు గారు దీన్ని భద్రంగా ఒక చోట పెట్టండి, తర్వాత కట్ చేసి అందరికి పంచుదాం. సిస్టర్ సిస్టర్ గారు ఒకసారి రండి, మీరు ఒక్కసారి రండి. విజయ్ గారు,
రండమ్మా, రండమ్మా, రండి, రండమ్మా, రండి
ఉమా గారు రండమ్మా.
రండమ్మా, రండి, త్వర త్వర రండి, త్వరగా ఈ కార్యక్రమం అయిపోతుంది.
బ్రదర్ మీరు రండి, మీ ఇద్దరు తినిపించుకోండి ఒక్కసారి ఫోటో.
రండమ్మా, రండి
వచ్చాము నూతన సంవత్సరం కూడా.
రండి
అమ్మా సీను గారిని పిలువు, అమ్మా భీమవరం సీను గారు మీ ఆయన గారిని పిలువు, మీ వారిని.
రండి అన్న, రండి
దేవుని స్తోత్రం. అదే మీరు రాకపోయినా మంచి ఏదో కార్యం జరిగింది, మొత్తానికి వచ్చింది, ప్రార్థన ఫలించింది. ఒక మాట కూడా చెప్పలేదు అమ్మా. అసలే సాక్ష్యం చెప్పరండి అమ్మా. సరే రా రా పట్టు ఇవరా అమ్మా రండి అమ్మా. భాగ్యం గారు రామ్మా.
రండి అన్న, రండి. ఫోటో తీసుకుంటారు రండి, గుర్తుగా ఉంటుంది కదా, ఫోటో తీసుకుంటారు రండి అమ్మా, ఫోటో తీసుకుంటారు రండి.
రండి రండి, రమ్మనండి, అందరు రమ్మనండి. ఫోటో తీసుకుందాం.
పట్టు.
చిన్న చిన్న ముక్కలు కట్టాను.